అందరికీ నమస్కారం. ఇందా నుంచి నోట కూడా కొట్టుకుంటుంది, ఏ దడ అలాగే ఉంది. అయితే చాలా ఆ, అన్నయ్య వెళ్ళే చాలా ఈవెంట్స్ నేను చూస్తూ ఉంటాను. అక్కడ డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ. అయితే ఒకటి ముఖ్యంగా సుమగారికి నేను thanks చెప్పాలి. సుమగారు, thank you very much. అన్నయ్య నా ఎదురుగా లేకుండా కొంచెం వెనకాల పెట్టి నన్ను సేవ్ చేశారు. నేను కొంచెం టెన్షన్ లేకుండా మాట్లాడచ్చు. అయితే చాలా చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు అని అనేవారు. అదేంటి అన్నయ్య ఈవెంట్కి వస్తే ఏం మాట్లాడాలో తెలియకపోవడం ఏంటి, ప్రాక్టీస్ చేస్తే మాట్లాడేవచ్చు కదా అనుకున్నాను. లాస్ట్ నాలుగు రోజుల నుంచి నేను ప్రాక్టీస్ చేసింది ఐపీఎస్ ఐఏఎస్ అయ్యి ఉంటే నిజంగా ఈ పాటి కలెక్టర్ కమిషనర్ అయ్యేవాడిని. అయినా ఇప్పటికీ నాకు వచ్చిన ఫస్ట్ మాట ఏం మాట్లాడాలో తెలియట్లేదు. I think అది అన్నయ్య ఆరా అలాంటిది. ఆ, ఎంత ప్రిపేర్ అయినా ఆయన ఆయన ఎదురుగా ఉన్నప్పుడు నోట్లోంచి మాట రాదు. అన్నయ్య మామూలుగా సినిమాలు రిలీజ్ అయిన తర్వాత హిట్ అవుతాయి. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను, మా సినిమా ఆల్రెడీ హిట్టే. మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్ రావడం మా సినిమా చాలా పెద్ద హిట్. అది అది మా టీం అంతా మేము నమ్ముతున్నాం. అండ్ ఎక్కడో వైజాగ్లో ఆయన చూద్దామని ఆ, లాఠీ దెబ్బలు తిన్నప్పటి నుంచి, ఆ, ఆయన చేసిన స్టంట్లన్నీ నేను ప్రాక్టీస్ చేసి ఈ పచ్చబొట్టు పొడిపించుకున్నప్పటి నుంచి, దీన్ని పచ్చబొట్టు అంటాను నేను ఈ దెబ్బని. ఆ, తర్వాత ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఆ, అన్నీ ట్రై చేసుకుంటూ కింద మీద పడుతూ సినిమాల్లోకి ఎలా అయినా ఉండాలని వస్తున్న మా అందరికీ అన్నయ్య ఇప్పుడు యూజువలీ ఎవరెస్ట్ ఎవరెస్ట్ ఎక్కేటప్పుడు చాలామంది ఈ ట్రెక్కర్స్ అందరూ కొంత దూరం వెళ్ళి ఆగిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వెనక్కి ఆ, వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటారు. ని- నిస్పృహ, ఆ, నిరాశతో చాలా టెన్షన్ పడతా ఉన్నప్పుడు ఆ శిఖరం పైన ఒక జెండా కనిపించినప్పుడు వాళ్ళందరిలో మళ్ళీ శక్తి పుంజుకొని ముందరికి వెళ్తూ ఉంటారు. అరే ఎవరో అక్కడికి వెళ్ళారు కదా, ఆ జెండా పెట్టారు కదా, దాన్ని చూసి మనం వెళ్దామని మనకు అనిపిస్తూ ఉంటుంది. నాలాంటి కోట్లాది మందికి ఇక్కడికి యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఫిల్మ్ మేకర్స్గా వచ్చిన అందరికీ ఆ శిఖరం పైన జెండా చిరంజీవి అన్నయ్య. ఆ ఆ జెండా చూసే నేను కూడా శక్తి పుంజుకొని ఇండస్ట్రీలోకి వచ్చాను. అంటే అన్నయ్య గురించి చెప్పాలంటే మామూలుగా మనం మన అమ్మమ్మ నానమ్మల ఇంట్ ఆ, చీరలు నెక్స్ట్ జనరేషన్కి వెళ్తూ ఉంటాయి. ఆ, తాతగారి వాచ్, ఇంక్ పెన్ను, లేకపోతే అన్నయ్య సైకిల్ నెక్స్ట్ జనరేషన్కి వెళ్తూ ఉంటాయి. అవన్నీ తరతరాలు మారుతూ ఉంటాయి. దానికి ఒక వీలునామా అక్కర్లేదు. తరతరాలు మారే ఆస్తి అన్నయ్య, తరతరాలు వీలునామా లేకుండా మారే ఆస్తి. నేను అది నా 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 లైఫ్లో చూశాను. నేను రౌడీ అల్లుడు సినిమా నా ఫస్ట్ సినిమా. తర్వాత మా ఇంట్లో నేను ఠాగూర్ తీసుకెళ్ళాను. మా బుడ్డోడు నిక్కీగాడు నన్ను వాల్తేరు వీరయ్యకి మూడు సార్లు పట్టుకెళ్ళాడు. So every every generation celebrate this name called Chiranjeevi. And అంటే అన్నయ్యతో నాకు చాలా ఆ, ఆ, నేను చాలా దగ్గర నుంచి అన్నయ్యని ట్రావెల్ అయ్యాను. అయితే అంటారు కదా, నెవర్ మీట్ your heroes అంటారు. ఆ, అది ఒక సేయింగ్ ఉంది, నెవర్ మీట్ your heroes. ఎందుకంటే దూరం నుంచి మనం అభిమానించి ఆదరించే మన హీరోస్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓ వీళ్ళు ఓ వీళ్ళు కూడా మనుషులేనా అని అనిపిస్తూ ఉంటుందని దాని గురించి చెప్పిన సేయింగ్. నేను టేక్ my word అండి, నేను అన్నయ్యని అట్లీస్ట్ ఒక వంద సార్లు కలిసి ఉంటాను. ఆయన he is definitely hundred times than what he is on the screen. అన్నయ్య వంద రెట్లు గొప్ప వ్యక్తి. అండ్ దానికి ఆయన దగ్గర నుంచి చూసే చాలామంది చెప్పే మాట ఇది. ఆ, అంటే భయ్య ఒక్క నిమిషం, ఇక్కడ ఏదో జరుగుతుంది, నేను అసలే టెన్షన్లో ఉన్నాను, మళ్ళీ మీరు. Thank you అన్నయ్య, thank you for setting the Indian film standards so high. నేను అంటే మీ డ్యాన్సులు చూశాను, మీ స్టం మీ డూప్స్ లేకుండా స్టంట్స్ ఇవన్నీ చూసి సినిమాల్లోకి వద్దామని నాకు మిమ్మల్ని చూసిన తర్వాత నిజంగా నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే బాలచంద్ర గారు అన్నట్టు he is a combination of Rajinikanth and Kamal Haasan అని ఒక ఒక లైన్ ఉంటుంది. అది అది ఎందుకంటే నువ్వు ఇక్కడికి వస్తే మీడియోక్రిటీతో రాకు, హార్డ్ వర్క్ అండ్ సిన్సియారిటీ అనే టూ ఎలిమెంట్స్ని గుండె నిండా నింపుకొని రా, ఊరికే ఏదో వచ్చేస్తాను మీడియోక్రిటీగా ఇక్కడికి వస్తానని వచ్చేవాళ్ళు రావద్దు అని చెప్పి ఇండియన్ ఫిల్మ్ స్టాండర్డ్స్నే ఒక పెద్ద పొజిషన్లో పెట్టిన వ్యక్తి చిరంజీవి గారు. అది ఆ, అది ఎవ్రీ ఇండస్ట్రీ ఇప్పుడు ఆ, ధనంజయ్ మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే బాలా వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళందరికీ ఒక కామన్ రెస్పెక్ట్ అన్నయ్య అంటే because he set the bar so high. And thank you very much for that అన్నయ్య. అండ్ zebra విషయానికి వస్తే, zebra ఫిల్మ్ నాకు ఏ టైంలో వచ్చిందంటే, నాకు ఆ, అందరూ ఇండస్ట్రీకి చిన్న చిన్న అ- అ- అందరూ ఇండస్ట్రీలోకి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోదామని వస్తారు. అండ్ ఇక్కడే ఎలాగో ఒకలాగా కింద మీద పడి ఇక్కడే సెటిల్ అవుదామని వస్తారు. అయితే ఆ ప్రాసెస్లో నేను కూడా ఆ, చాలా రోల్స్ చేశాను. చాలా అంటే ఎలాగైనా లైమ్లైట్లోకి రావాలి, చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ ముందరకు వచ్చాను. అలాగే నేను హీరో రోల్స్ కూడా చేశాను. బట్ ఆ సినిమాలన్నీ ఏవి ఆడలేదు, సెట్ బ్యాక్స్ అయ్యి. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది ఏదో క్యారెక్టర్ రోల్స్ చేసే సత్యాన్ని అలా చూడడం హీరోగా చూడలేకపోయామన్నారు. ఆ, నిజంగా చాలా లోలో ఉన్నప్పుడు, అండ్ నేను ఇది ఎప్పుడు చెప్ప ఈ- ఈ విషయం చెప్పాలి, నేను చాలా లోలో ఉన్నప్పుడు ఆ, నాకు ఒక ఒక లైట్, ఒక దీపంలో వచ్చిన వ్యక్తి అది మెగాస్టార్ చిరంజీవి గారు. అది ఎందుకో చెప్తాను నేను, అది అది నేను చెప్పి తీరాలి. ఎందుకంటే నాకు ఐదేళ్ళు ఉన్నప్పుడు ఆ, అసలు ఎంటర్టైన్మెంట్ అంటే లేకపోతే ఆ, ప- ఏమీ తెలియని వయసులో ఆయన సాంగ్స్ చూసి ఎంటర్టైన్ ఎంటర్టైన్ అయ్యాను. అప్పుడు చిరంజీవి గారు ఉన్నారు. ఆ, తర్వాత నా ఇంజనీరింగ్ ఫ్రెషర్స్లో నేను డ్యాన్స్ వేసి నా మిస్టర్ సిఎస్సి ఫోర్ ఇయర్స్ నేనే మిస్టర్ సిఎస్సిగా నేను ఉన్నప్పుడు అన్నయ్య ఉన్నారు. తర్వాత నేను ఇండస్ట్రీలోకి రావడానికి ఆ, నేను వచ్చేటప్పుడు ఎవరు నా ఇన్స్పిరేషన్ అంటే అప్పుడు అన్నయ్య ఉన్నారు. మా బుడ్డోడు పుట్టినప్పుడు కోవిడ్లో పుట్టాడు, వాడికి ఫస్ట్ గిఫ్ట్ అన్నయ్య ఇచ్చారు, అప్పుడు కూడా అన్నయ్య ఉన్నారు. అండ్ నేను చాలా లోలో ఉన్నప్పుడు నన్ను నేను అన్నయ్య అందరూ ఇలా అంటే నేను ఇండస్ట్రీ నన్ను రోల్స్ చేసుకోమంటుంది, లేకపోతే నాకు అంటే నీకు నీ నీకు హీరో రోల్స్ కాదు, నువ్వు ఇదైతే ఇంకెక్కువ డబ్బు సంపాదిస్తావు అని కొంచెం చాలా లోలో ఉన్నప్పుడు, సినిమాలు రానప్పుడు నాకు అన్నయ్య పిలిచి ఒక మాట చెప్పారు. ఏంటంటే, సత్య నేను ఈ ఈ పర్టికులర్ పాత్ర నీకు ఇస్తున్నానని నువ్వు వేరేగా అనుకోకు, నేను ఎందుకు ఇస్తున్నానో నీకు రీజన్ చెప్తాను. చిరంజీవి ఎదురుగా నువ్వు నించోని ఒక ప్రతినాయకుడి పాత్ర నువ్వు కనబడితే ఇప్పుడు నువ్వు ఒక ముగ్గురికి తెలుసు, రేపొద్దున ఒక పది మందికి తెలుస్తావు అని ఇది నీకోసం నేను చెప్తున్నాను, నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే ఎవరో ఒకరు అరే చిరంజీవికి ఎదురుగా నించొని బాగా చేశాడని అని అంటారు, నీకు ప్రొడ్యూసర్స్ వస్తారు, నీకు ఎక్కువ మంది నీకు విజిబిలిటీ వస్తుంది అని నాకు ఆ సినిమా చేయించారు. Trust me, that is the biggest high in my life. Godfather అనే సినిమా నా బిగ్గెస్ట్ హై. ఎందుకంటే అనే ఈ విషయం నేను చెప్పాలి, ఎందుకంటే నేను గాడ్ ఫాదర్ సెట్స్లోకి వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇండస్ట్రీలో చాలామంది వ్యక్తులు కానీ, అరే చిరంజీవి ఎదురుగా ఎవడిడు, ఎవరు సత్యదేవ్ అంట, చిరంజీవి ఎదురుగా ఆ వ్యక్తి ఏంటి, ఆయనకి సరిపోడనో, లేకపోతే ఇన్ఫ్యాక్ట్ నేను అది చాలాసార్లు ఫీల్ అయ్యాను. అన్నయ్య మీరు పర్లేదా అంటే నేను సెట్స్లోకి వెళ్తున్నప్పుడు కూడా నా అంటే అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు అరే వాళ్ళ చూపులు నాకు తగిలేవి. అంటే ఈడు ఏంటి, ఎవడు ఈడు నడుచుకొని వెళ్ళిపోతున్నాడు, చిరంజీవి గారి సెట్ ఇది, ఈ ఈడు విలన్ ఏంటి, లేకపోతే ఈడు ప్రతినాయకుడు ఏంటి అని అనుకుంటున్నప్పుడు ఆ ఆ హాల్ చివర్లో కుర్చీలో కూర్చొని ఒక చిన్న స్మైల్, ఆ గ్రే స్మైల్తో చూస్తూ Satya my boy come here అని నన్ను పిలిచిన, come here come here brother అని చెప్పి కూర్చోబెట్టి, ఏంటి నీకు ఏమైనా టెన్షన్గా ఉందా లేకపోతే ఏమైనా ఉందా, ట్రస్ట్ మీ, ఎవ్వరు నేను నమ్మక్కర్లేదు, నేను నిన్ను నమ్ముతున్నాను, సినిమా రిలీజ్ అయిన తర్వాత నువ్వు చూడు అని చెప్పి first day morning U S show పడిపోయిన తర్వాత, గాడ్ ఫాదర్ ఫిల్మ్ అయిపోయిన Godfather film first U S show పడిపోయిన తర్వాత మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అన్నయ్య నాకు ఫోన్ చేసి, నేను చెప్పానా ఇదే జరుగుతుందని చెప్పానా, ఏం ఏం రాశారు చూసావా నీ గురించి అని చెప్పి ఫోన్ చేసి నాకు నిజంగా ఆ రోజు కంట్లో నీళ్ళు తిరిగాయి. అంటే ఎస్, నేను ఏం సాధించాను అనడానికి చిరంజీవి గారి నమ్మకాన్ని నిలబెట్టాను, అది చాలు నాకు. అంటే అండ్ అనయ్య అనయ్య మీ రోజు మీరు ఆ రోజు ఎందుకు అది zebra ఎందుకు కనెక్ట్ అయింది, ఎందుకు ఇది వెరీ ఇంపార్టెంట్ ఫర్ zebra అంటే, ఆ రోజు మీరు చెప్పిందే గాడ్ ఫాదర్ సినిమాలో చిరంజీవి గారు ఇతను పెట్టారు అన్న నమ్మకంతోనే బాలా, దినేష్, ఎస్ఎన్ రెడ్డి గారు నాకు ఈ సినిమా ఇచ్చారు అన్నయ్య, zebra అనే సినిమా. సో మీరు చెప్పిందే జరిగింది. ఈ సినిమా చూసి నీకు ఇంకా పెద్ద సినిమా వస్తుందని చెప్పారు. ఇది నా biggest film in my life, my career. ఇంత డబ్బు పెట్టి బాలా, దినేష్ గారు, ఎస్ఎన్ రెడ్డి అన్న ఇంత సినిమా ఇంత సినిమా ఈ సినిమాకి ఇంత డబ్బు పెట్టి నాకు ఇంత పెద్ద క్యాన్వాస్ ఇచ్చారు. ఆ సినిమాకు కూడా అన్నయ్య రావడం, దాన్ని మళ్ళీ ముందు నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, నేను ఇది ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, ఈ సినిమా నా డెబ్యూ లాంటిది. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు ఇంత కాస్ట్ కానీ, లేకపోతే ఇంత ఇంత మంచి యాక్టర్స్ కానీ, ఇంతమంది టెక్నీషియన్స్ కానీ, నాకు ఒక డెబ్యూ ఫిల్మ్కి ఓ హీరోకి దొరికేలాంటి అంత మ- అంత మంచి కాస్ట్ కాస్ట్ దొరికింది, టెక్నీషియన్స్ దొరికారు. అండ్ నేను ఒకటి ప్రామిస్ చేయగలుగుతాను, ఇప్పుడు వరకు చేశాను, సెట్ బ్యాక్స్ చూశాను. అండ్ అన్నయ్య ప్రోత్సాహంతో ఈ సినిమా, నేను నిజంగా చెప్తున్నాను, this is this Zebra is dedicated to అన్నయ్య, because అన్నయ్య వల్లే నాకు ఈ సినిమా వచ్చింది. అన్నయ్య ఆ రోజు చెప్పిన మాట వల్లే నాకు ఈ సినిమా వచ్చింది. And thank you. And నేను చెప్తున్నాను, ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫుల్ బాటిల్ అనే సినిమా రాబోతుంది. అందులో అందులో నేను ఒక ఒక తాగుబోతు క్యారెక్టర్, ఒక ఆటో డ్రైవర్ క్యారెక్టర్ చేశాను. అది కూడా సూపర్ ఎంటర్టైనర్, అది అది క్రేజీ ఎంటర్టైనర్. ఇక్కడ నుంచి I promise you, ఒక కొత్త సత్యదేవుని మీరు చూస్తారు. నేను I I make sure I give you the best films and love you all for always encouraging me. And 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 just Bala Dinesh, thank you. ఎంతో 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 దీంతో మీరు uh, మా తెలుగు ల్యాండ్లోకి వచ్చి ఈ సినిమా చేద్దాం అనుకుంటున్నారు. Thank you red అన్న, thank you very much. మీరు మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. The backbone of the film. అలాగే ధన, my brother, we became so, అంటే ధనా కెరియర్ నా కెరియర్ ఆల్మోస్ట్ ఒకలాగే uh, ఉంటుంది. అండ్ మీ ఇద్దరం దాని గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం. ఇన్ఫ్యాక్ట్ నాకు ఎప్పుడైనా ఇంకా నేను అంటే నా మీదకి ఏదైనా నేను వచ్చిందంటే ఫస్ట్ ధనాకు ఫోన్ చేసి, ధనా నాకు ఇలా ప్రాబ్లం ఉందని చెప్పి అంత క్లోజ్ అయ్యాం. Thank you Dhana. And Eshwar Karthik definitely బడి జనరల్గా నా లెవెల్ వరకు వచ్చేటప్పటికి స్క్రిప్ట్స్ అన్ని ఫిల్టర్ అయిపోతాయి. బట్ నాకు ఫస్ట్ ఈ కథ తెచ్చినందుకు నేను నీకు రుణపడి ఉంటాను దీని ఈశ్వర్. Thank you so much. And one last time, sorry Prashanth, thank you Prashanth, busy స్కెడ్యూల్లో వచ్చావు, thank you very much. Ravi గారు, thank you so much sir, ఈ సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much. Amrutha, Jennifer, thank you very much. And megastar, నేను ఆయన అంటే నేను ఇంకా చాలా మాట్లాడదాం అనుకున్నాను గురు, నాకు నిజంగా ఇప్పటికీ ఆ టెన్షన్ ఇంకా ఆడుతానే ఉంది. ఆ, అంటే ఇక్కడ ఇక్కడ వచ్చిన చాలామంది నాకు ఫోన్లు చేసి నేను ఆ, ఈ ఈవెంట్కి రావాలని చాలామంది అడిగారు. బట్ నేను ఓన్లీ కొంతమందికి అకామిడేట్ చేయగలను. వాళ్ళందరూ ఒక్కసారి ఆనండి, తెలుస్తుంది అందరికి అది. Yes, thank you, thank you అన్నయ్య. I'm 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 always your proud bacha. That's that's all I can say. Thank you, thank you, thank you.
Thank you.